Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ అవిసె గింజలతో హెల్తీగా లడ్డు. ఇవి చేయడానికి ముందుగా మనం పాన్ పెట్టుకొని ఆ పాన్లోకి వన్ కప్ అవిసె గింజల్ని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇట్లా అవిసె గింజల్ని వేయించుకునేటప్పుడు గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని బౌల్లో పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే అవిసె గింజల్ని తీసుకున్నామో అదే కప్పుతో పల్లీలని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా పల్లీలు వేగుతూ ఉండగానే మనం అదే కప్పుతో కొబ్బరి ముక్కల్ని తీసుకొని డ్రై రోస్ట్ చేయాలి. ఇట్లా రెండు డ్రై రోస్ట్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని నువ్వులను కూడా డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి అంతా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని ముందుగా వేయించుకున్న అవిసె గింజల్ని మిక్సీ పట్టుకోవాలి ఇట్లా మెత్తగా. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఒక కప్పు బెల్లంని కూడా వేసుకోవాలి. కొన్ని ఇలాచీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అవిసె గింజల్ని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిలో ఇందాక మిక్సీ పట్టుకున్నదంతా వేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, అది కూడా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా కాజు వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకున్న దాంట్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకొని లడ్డూలాగా చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఉండే అవిసె గింజల లడ్డు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.